ప్రియార్చన.
ఆ?
ప్రియార్చన.
ప్రియార్చన, ఓకే. ఇలా వరల్డ్ మదర్స్ డే, మమ్మీ గ్రేటా కాదా?
గ్రేట్.
ఎందుకు గ్రేటు?
అన్నీ తెప్పిత్తది. ఏదైనా
నీకు నచ్చినవి వండి పెడుతుంది, అందుకోసం ఇష్టం మమ్మీ. మమ్మీ ఇష్టం, డాడీ?
ఏం చెప్పినా ఎదురు చెప్పదు.
అంతేనా? మమ్మీ గ్రేటా, డాడీ గ్రేటా?
మమ్మీయే గ్రేట్.
ఎందుకని? నీకు నచ్చినవి వండి పెడుతుందనే?
కాదు.
ఎందుకు గ్రేటు? నీకెందుకు గ్రేట్ అనిపించింది?
ఏమో.
మా అన్నం వండి పెట్టిద్దా మమ్మీ?
ఆ!
కూర వండి పెట్టిద్దా?
ఆ!
టిఫిన్ చేసి పెట్టిద్దా?
ఆ!
బట్టలు వాషింగ్ చేసి పెట్టిద్దా?
అన్నీ చేస్తది.
అన్నీ చేసి పెట్టిద్ది, అందుకోసం మమ్మీ ఇష్టమా?
కాదు. ఏదైనా కావాలంటే డాడీని ఏమైనా కన్విన్స్ చేసైనా మనకి ఏదైనా చెప్తది.
ఇప్పిస్తుంది, అందుకోసం మమ్మీ అంటే ఇష్టం.
హ్మ్.
అవునా? మరి పెద్ద అయితే ఏమవుదాం అనుకుంటున్నావు?
నేను ఐఏఎస్.
ఐఏఎస్ అవుదాం. ఓకే, మమ్మీ గ్రేటా డాడీ గ్రేటా?
మమ్మీయే గ్రేట్.
ఎందుకని?
ఏమన్నా కావాలనుకుంటే అందరిని కన్విన్స్ చేసి మనకు కావాలనుకుంటే
అవును, నీకు అవసరాలు ఏమంటే ఫుడ్డా, బుక్సా, ఇంకేమైనా ఇన్స్ట్రుమెంట్సా?
దేంట్లోనైనా.
అందుకోసం మమ్మీ గ్రేట్. ఓకేనా?
హ్మ్.
ఓకేనా?